సదాశివపేట పట్టణంలోని పదమూడవ వార్డు నుంచి బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా ఎర్ర వైశాలి గౌడ్ నామినేషన్ దాఖలు చేశారు. మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో శుక్రవారం ఆమె నామినేషన్ కార్యక్రమం నిర్వహించగా పార్టీ శ్రేణులు, స్థానిక నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. నామినేషన్కు ముందు పార్టీ నాయకులతో కలిసి ఆలయ దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వార్డు ప్రజలు, మహిళలు, యువతతో కలిసి నామినేషన్ కేంద్రానికి చేరుకుని రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలను సమర్పించారు.
Madam, good sir. Lunch. Lunch.
ఏం మనదే ఉంది.